దేవీ నవరాత్రుల 8వ రోజు అమ్మవారి అవతారం శ్రీ సరస్వతీదేవి అవతారం. ఇష్టమైన నైవేద్యం దద్దోజనం అటుకుళ్ళు. ఈ వీడియోలో దద్దోజనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక కప్పు ఉడికించిన అన్నాన్ని తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. అలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. అలా హీట్ అయ్యాక గుప్పడి పల్లీలు, పోపులు, జీలకర్ర, వెండిమిర్చి, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి 1 మినిట్ పాటు. అలా ఫ్రై అయ్యాక ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగన్నాన్ని వేసుకొని కలుపుకుంటే దద్దోజనం రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి.